హాయ్ వెల్కమ్ టు రియల్ ఎస్టేట్ ఛానల్ రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ ప్రాంత ప్రయాణికులందరూ కూడా వాళ్ళ వాళ్ళ గమ్మస్థానం నుంచి హైదరాబాద్ చేరడం ఒక అయితే ఇక్కడ నుంచి సిటీలో పోవడానికి అంతే సమయం పట్టేటువంటి పరిస్థితులల్లా ఈరోజు ఈ ప్రాంత ప్రజలందరి చిరకాల వంచక ఫౌండేషన్ చేసిన ముఖ్యమంత్రి గారికి గట్టి ఒకసారి చప్పట్లతో ధన్యవాదాలు సందర్భంగా కోరుతా ఉన్నారు అందుకు సహకరించినటువంటి కోమరిరెడ్డి వెంకరెడ్డి గారికి ఆర్ఎన్బి హెచ్ఎండి అందరి అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అభినందన తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో అనేక మంది ముఖ్యులందరూ కూడా పెద్దలు వచ్చినారు వారందరికీ స్వాగతం చెప్తూ ఈ రోడ్డు ముప్పై నలభై సంవత్సరాల నుంచి మిలిటరీ కు ప్రభుత్వానికి మధ్య నలుగుతూ ఉండేటువంటి రోడ్డు ఇది తెలంగాణ వచ్చిన తర్వాత అయినా ఈ రోడ్డు ఏర్పడుతుంది అనుకుంటే ఈ రోడ్డు ఎక్కడ వేసిన కొంగలు అక్కడనే ఉంటే మీరు ముఖ్యమంత్రి అయిన వంద రోజుల్లో ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అనుమతి పొంది దీని యొక్క మంజూరు తీసుకున్న సందర్భంగా ఆ ప్రాంత పౌరుడిగా ప్రజాప్రతినిధిగా రాష్ట్ర మంత్రిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఈ రోడ్డు సౌకర్యంతో ప్రయాణం చెప్తా కరీంనగర్ నుంచి ఇక్కడికి రావడానికి ఎంత టైం పడుతుందో ఇక్కడి నుంచి సిటీలో పోవడానికి అంత టైం పట్టేది దాన్ని అవకాశం అటువంటి యొక్క సమస్యలు మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రశంసించాల్సి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈరోజు రాజీవ్ రహదారి ఎలివేట్ కారిడర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నాతో పాటు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ఆర్ఎండ్బి శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ప్రభుత్వ సలహాదారుడు హర్కర వేణుగోపాలరావు గారు వేం నరేందర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు గారు కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ గారు శాసన మండలి సభ్యులు రఘుత్ రెడ్డి గారు చాలామంది ప్రజాప్రతినిధులు ఈ ప్రాంత ప్రజలు బి శాఖ అధికారులు అదేవిధంగా హెచ్ఎండిఏ అధికారులు మున్సిపల్ శాఖ అధికారులు ఇతర సిబ్బంది అందరూ కలిసి ఆర్మీ అధికారులు కూడా సోమశేఖర్ గారు మీరు కూడా వేరు ఆర్మీ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొని దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి హైదరాబాదు నగరమే కాదు రంగారెడ్డి జిల్లాలో భాగమైన కుత్బుల్లాపూర్ మేడ్చల్ ప్రాంతాలతో పాటు మెదక్ జిల్లా కరీంనగర్ జిల్లా ఆదిలాబాదు జిల్లాలో మంచిర్యాల ప్రాంతానికి ఎంతో ఇబ్బందికరంగా గంటల కొద్దీ ట్రాఫిక్ జామ్లలో ఉక్కిరి బిక్కిరవుతుంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యల సత్సంబంధాలతో సమస్యను పరిష్కరించుకోకుండా గత ప్రభుత్వం ప్రజల యొక్క అవసరాన్ని కూడా మర్చిపోయి కేంద్రంతో గిల్లి కజ్జాలు పెట్టుకొని ఈ ప్రాజెక్టును పక్కన పడేసింది మేము అధికారం చేపట్టిన వెంబడే మా అధికారులతో మాట్లాడి ఎందుకు అంటే గతంలో ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యుడుగా ఎన్నోసార్లు నేను కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలపరచడం జరిగింది రక్షణ శాఖ మంత్రి గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది కంటోన్మెంట్ బోర్డు సమావేశాలలో కూడా బోర్డు అధికారులతో చర్చించడం జరిగింది అదేవిధంగా డిఫెన్స్ కమిటీ మెంబర్గా ఆ సమావేశాలలో కూడా ఈ అంశాలను ప్రస్తావించినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి రక్షణ శాఖకు సంబంధించిన అధికారులు గత మీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి సరైన విధంగా లేక కేంద్ర ప్రభుత్వంతో సరైన సంప్రదింపులు జరపకపోవడం వల్ల ఈ సమస్య పరిష్కారం కావడం లేదని నా దృష్టికి తెచ్చింది మేము బాధ్యత తీసుకున్న ఎంబడే అధికారులను పిలిచి సమీక్షించి ఈ అంశాలను అన్నిటినీ తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారిని కలిసి ఈ ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యత ప్రజల యొక్క అవసరము వీటన్నిటిని వారికి సంపూర్ణంగా వివరించడం జరిగింది ఆ సందర్భంగా వారు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా రక్షణ శాఖ వికారాబాదులో పూడూరు దగ్గర నావీ విభాగానికి సంబంధించిన భూముల కేటాయింపులో కూడా రాష్ట్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోకపోవడము అదేవిధంగా చాంద్రాయన్గుట్ట ప్రాంతంలో ఉన్న రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న భూములను కూడా లీజ్ రెన్యువల్ చేయకుండా కేంద్ర ప్రభుత్వాన్ని రక్షణ శాఖను ఇబ్బంది పెట్టి ఈ సమస్యల్ని పరిష్కరించుకోకుండా జటిలం చేస్తున్నారని చెప్పి మంత్రులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కూడా మేము కలిసినప్పుడు వారి గతంలో డిఫెన్స్ మినిస్టర్ ఉన్నప్పుడే కంటోన్మెంట్ బోర్డు ప్రాంతంలో రోడ్లను ఆర్మీ అధికారులు మూసేస్తే కూడా వారు ప్రజల అవసరానికి ఆ రోజు రోడ్లను తెరిపించినప్పుడు కూడా ఈ అంశాలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల ఈ సమస్యలు అన్ని కూడా దీర్ఘకాలికంగా వాయిదా పడుతూ వస్తున్నాయని చెప్పి వారిని నా దృష్టికి తీసుకురావడం జరిగింది ప్రధానమంత్రి రక్షణ శాఖ మంత్రి అదేవిధంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారితో కలిసి మాట్లాడిన తర్వాత ఈ పనుల సాధనలు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం గతంలో కొట్టొచ్చినట్టుగా నా దృష్టికి వచ్చింది అందుకే అధికారులను పిలిచి సమీక్షించి తక్షణమే కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఒక అడుగు ముందుకు వేసి పూడూరులో రెండు వేల తొమ్మిది వందల ఎకరాల భూమిని తక్షణమే నావీ అధికారులకు అప్పచెప్పడం జరిగింది అదేవిధంగా ఇమరాత్ భూములను కూడా దాదాపుగా రెండు వేల నాలుగు వందల ఎకరాల భూములను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పి రక్షణ శాఖ అంటే దేశ భద్రతకు సంబంధించింది రాజకీయాలకు తావు ఉండకూడదు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఘర్షణాత్మకమైన వైఖరి అవలంబిస్తే చివరగా ప్రజలే నష్టపోతారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి సహకరించి దేశ రక్షణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి రాజకీయాలకు తావు ఇవ్వదు అని చెప్పి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆ భూములను అప్పజెప్పడం జరిగింది మొదటి అడుగు మేమేసి కేంద్ర ప్రభుత్వానికి సహకరించి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మాకు సహకరించండి ఈ ఎలివేటర్ కారిడార్స్ కట్టకపోతే రంగారెడ్డి జిల్లాలో మేడ్చల్ పుత్బుల్లాపూర్ ప్రాంతం అభివృద్ధి ఆగిపోతుంది ఈరోజు హైటెక్ సిటీ ప్రాంతంలోనూ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ప్రాంతంలోనూ ఐటీ కంపెనీలు రావడం అక్కడ భూముల విలువలు పెరగడం అక్కడ భూముల విలువ వంద కోట్లకు చేరడం మనం కళ్ళతో చూసినాం ఇవాళ మేడ్చల్ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలి అని అంటే ఈ ఎలివేట్ కారిడార్ పూర్తి కావాలి తద్వారా ఆ ప్రాంతంలో కూడా అభివృద్ధి వస్తుంది ఐటీ కంపెనీలు వస్తున్నాయి భవిష్యత్తులో ఫార్మా కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టడానికి వస్తాయని ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించి ఈ భూముల సేకరణ కోసం వారికి విజ్ఞప్తి చేస్తే కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించడానికి ముందుకొచ్చి ఈ భూములను మనకు అప్పచెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నా స్పష్టమైన వైఖరి మా ప్రభుత్వానికి ఉన్నది అభివృద్ధికి సంబంధించి ప్రజా ప్రయోజనాలకు సంబంధించి ఎలాంటి భేషజాలకు తావు లేకుండా కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని ఎవరు ప్రధానమంత్రిగా ఉన్నా ఎవరు రక్షణ శాఖ మంత్రిగా ఉన్నా ఎవరు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నా రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళని కలిసి సంప్రదించి మన విజ్ఞప్తులు వారికి చేరవేసి ప్రభుత్వ సహకారం తీసుకుంటాము నిన్న మొన్న ప్రధానమంత్రి గారిని కలిసి రాష్ట్రానికి వచ్చినప్పుడు స్వాగతం పలికి రాష్ట్ర ప్రజల యొక్క అవసరాలను అది తుమ్మిడేట్టు కావచ్చు మూసి రివర్ ఫ్రంట్ కావచ్చు మెట్రో రైలు కావచ్చు పాలము రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు కావచ్చు ఇతర రక్షణ శాఖకు సంబంధించిన భూములు రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించాల్సిన విషయాలలో సంపూర్ణంగా వారికి విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది వారు సానుకూలంగా స్పందించినట్టే నాకు అనిపించింది కానీ చాలామంది రాష్ట్ర వెళ్ళి ఇట్లా ప్రధానమంత్రిని కలుస్తాడని అంటున్నారు పది సంవత్సరాలు మీరు దిక్కుమాలిన విధానం అవలంబించడం వల్ల శిక్ష ప్రజలకు పడ్డది మీరు హ్యాపీగానే ఉన్నారు మీరు ఫామ్ హౌజ్లు కట్టుకున్నారు మీకేం ఇబ్బంది లేదు కానీ ఉత్తర తెలంగాణ ముఖ్యంగా అభివృద్ధి చెందాలంటే ఈ ఎలివేటెడ్ కారిడార్లు ఈ రోడ్లు అభివృద్ధి జరగాలి ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక్క మెట్టు దిగడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు ఇందులో రాజకీయ ప్రయోజనం లేదు రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్ట పెరుగుతుంది తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అదేవిధంగా మిత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నితిన్ గడ్కరీ గారిని మొన్న కలిసిన ప్రధానమంత్రి గారిని కూడా త్రిపులార్ రోడ్డులో మూడు వందల యాభై నాలుగు కిలోమీటర్లకు సంబంధించి యాభై శాతం మంజూరైంది మిగతా యాభై శాతం కూడా మంజూరైతే మొత్తం తెలంగాణకు మణిహారంగా రీజనల్ రింగ్ రోడ్ అవుతుంది అని చెప్పి మిత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రధానమంత్రి గారికి నితి నితిన్ గడ్కరీ గారు కూడా విజ్ఞప్తి చేసిన ఆ విషయంలో కూడా వారు సానుకూలంగా స్పందించు నేను ఒక్క మాట గుర్తు చేయదలుచుకున్నాను ఇవాళ హైదరాబాద్ నగరానికి అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది అని అంటే ఆనాడు యూపీఏ వన్ యూపీఏ టూలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఔటర్ రింగ్ రోడ్ అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఐటీ కంపెనీలను ఫార్మా కంపెనీలను ఉధృతంగా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొస్తేనే అదేవిధంగా హైదరాబాద్ నగరంలో నిర్మించిన మెట్రో రైలు ఆనాడు నిర్మించడం వల్లనే ఈ నగరానికి అంతర్జాతీయ స్థాయి వచ్చింది ఆనాడు అంతర్జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఆదాయం ఈ మహానగరం నుంచి డెబ్బై శాతం వస్తుంది అని అంటే దూరదృష్టితోనే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆనాటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాదు నగరంలో ఏదైనా ఒకటి శాశ్వతమైన అభివృద్ధి చేసిందా మీరు ఒకసారి ఆలోచన చేయండి ఈరోజు నగరానికి వచ్చిన ఐటీ కంపెనీలు కావచ్చు హైటెక్ సిటీ కావచ్చు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు అవుటర్ రింగ్ రోడ్ కావచ్చు మెట్రో రైలు కావచ్చు కృష్ణానది జలాలు కావచ్చు గోదావరి జలాలు కావచ్చు అదేవిధంగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే చివరికి నక్లెస్ రోడ్ కావచ్చు అప్పుడప్పుడు సెల్ఫీలు దిగి సెల్ఫీ డబ్బాలు కొట్టుకుంటున్న కేటీఆర్ గారు దిగే శిల్పారామం కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది ఈ నగరంలో ఏదైనా అభివృద్ధి జరిగింది అని అంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది వారి పది సంవత్సరాలలో ఏదైనా అభివృద్ధి జరిగిందా శాశ్వతంగా ఈ నగరానికి ఏదైనా పెట్టుబడి తీసుకొచ్చిందా అని నేను అడుగుతున్నా మహా అంటే పబ్బులు వచ్చినాయి నగరానికి గంజాయి వచ్చింది డ్రగ్స్ వచ్చింది వాళ్ళు వచ్చిన తర్వాత ఈ నగరంలో వాళ్ళు సాధించిన అభివృద్ధి గత పది సంవత్సరాలలో ఏదైనా అంచనా చేస్తే గంజాయి వచ్చింది డ్రగ్స్ వచ్చినాయి పబ్బులు వచ్చినాయి ఈ మూడు పనులు తప్ప వాళ్ళ హయాంలో జరిగిందేం లేదు అందుకే మేము వచ్చిన వెంబడే రాష్ట్ర అభివృద్ధి కోసం అవసరమైన ప్రణాళికలు అన్నిటిని సిద్ధం చేసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రులను ప్రధానమంత్రిని కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం మేము కృషి చేస్తున్నాం ఆ కృషిలో భాగంగానే ఇవాళ నలభై సంవత్సరాల ఆకాంక్ష ఉత్తర తెలంగాణ అభివృద్ధికి ముఖద్వారమైన ఈ ఎలివేటెడ్ కారిడార్ దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పద్దెనిమిదిన్నర కిలోమీటర్లు సిక్స్ లేన్ రోడ్డు ఈరోజు మనం ప్రారంభించుకున్నాము ఈ అభివృద్ధి ఉత్తర తెలంగాణ శాశ్వతమైన అభివృద్ధికి ఉపయోగపడుతుంది అందుకే మా ప్రభుత్వం బేషజాలు లేకుండా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి ఇతర కార్యక్రమాలను కూడా మనము తీసుకొస్తున్నాము భవిష్యత్తులో కూడా అభివృద్ధి కార్యక్రమాల కోసము కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతూనే ఉంటాం రాబట్టుకునే ఉంటాం ఒకవేళ ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడతాం ఇందులో ఎలాంటి శశబిశలకు తావు లేదు రాష్ట్ర ప్రయోజనాల కోసం అవసరమైతే ఎవరితోనైనా కొట్లాడే శక్తి మాకుంది ఆ శక్తి మీరు ఇచ్చిండ్రు ఆ శక్తిని దృష్టిలో పెట్టుకొని నగర అభివృద్ధికి మేము కృషి చేస్తాం నగరాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తాం హైదరాబాద్ నగరం అంటే అంతర్జాతీయ ప్రమాణాలతోనే అభివృద్ధి చేయాలన్న ప్రణాళికతోని ఫేస్ టు రాష్ట్ర ప్రయోజనాలను దాదాపుగా డెబ్బై ఐదు కిలోమీటర్ల ప్రారంభించడానికి ఎనిమిది తారీఖు రోజు మనం శిలాపలకం వేసుకుంటున్నాం ఇదే కాకుండా యాభై ఐదు కిలోమీటర్లు మూసీ రివర్ని ప్రపంచంలోనే ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దడానికి మూసీ రివర్ మూసి రివర్ ఫ్రంట్ని అభివృద్ధి చేయాలని అధికారులకు మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా హెరిటేజ్ ప్రిసెంట్ని కూడా కాపాడి మన పూర్వీకుల నుంచి వచ్చిన నిజాం ప్రభుత్వం నుంచి వచ్చిన గోల్కొండ కోట కావచ్చు చార్మినార్ కావచ్చు కులి కుతుబ్ షాయి నిర్మించిన టూమ్స్ కావచ్చు ఈ వారసత్వ సంపదను కూడా రక్షణ కల్పించి కాపాడి అంతర్జాతీయ ప్రమాణాలతోటి ఈ నగరానికి వచ్చే పర్యాటకులను ఆకర్షించడానికి అన్ని రకాల చర్యలు చేపట్టండి అని చెప్పి మా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ నగరం అంతర్జాతీయ నగరానికి అభివృద్ధి చెంది అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు తెచ్చి ఎవరైనా విదేశీ పర్యాటకులు భారతదేశం రావాలంటే హైదరాబాద్ నగరాన్ని పర్యటించకపోతే అది అసంపూర్తి అనుకునే విధంగా ఈ నగరాన్ని అభివృద్ధి చేస్తాం అందరి సహకారం తీసుకుంటాం ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు మాకు ఎన్నికలు ముగిసిన మరుక్షణం అభివృద్ధి మా లక్ష్యము ఆ అభివృద్ధి కోసం నిర్విరామంగా కృషి చేస్తాం అది ఎవరనే భేషజాలు లేకుండా ఎవరితోనైనా సంప్రదిస్తాం ఎవరి సహకారాన్ని అయినా తీసుకుంటాం రాబోయే రోజుల్లో కంటోన్మెంట్ ప్రాంతాన్ని కూడా నగరంతో పాటు అభివృద్ధి చేసే విధంగా ఆ ప్రాంతంలో ఉన్న తాగునీటి సమస్య కావచ్చు అభివృద్ధి నిధులు కావచ్చు నేను ఈ ప్రాంత ఎంపీగా నాకు ఆ సమస్యలన్నీ తెలుసు కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన సమస్యల్ని కూడా తప్పకుండా పరిష్కరించే ప్రయత్నం చేస్తాం ఈ ప్రాంతానికి ఏ అవసరం వచ్చినా అండగా నిలబడి అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి ఈరోజు ముందుకెళ్తున్నాం మొన్న ఆయన కేటీఆర్ గారు చెప్తున్నారు మా కృషి పాలించింది రేవంత్ రెడ్డి ఇవి తెచ్చింది నేనైతే నీదేందా మధ్యలో అంటే వాళ్ళు పది సంవత్సరాలు మేము చేయలేకపోయినాం కొత్త ప్రభుత్వం వచ్చింది చేసిందని అభినందిస్తే బాగుంటుంది మా పోరాటం పాలిచ్చిందంటే ఏం పోరాటమై నీ పోరాటం ట్విట్టర్లలో దిక్కుమాలిన పోస్టులు పెట్టుడే నీ పోరాటమా ఇంకా కొన్ని కార్యక్రమాలు పెండింగ్ ఉన్నాయి కేంద్రం నుంచి ఇంకా కొన్ని తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది మూసి రివర్ ఫ్రంట్ అభివృద్ధి కోసం మెట్రోకు నిధులు రాలే మిత్రుడు కేటీఆర్కు నేను సూచన చేస్తున్నా హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం ధర్నా చౌక్లో ఇంద్రపార్క్ దగ్గర మీరు ఆమరణ నిరార దీక్ష చేయని మేము సంపూర్ణంగా సహకరిస్తాం గతంలో కేసీఆర్ గారు ఒక మాట కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ఆ స్ఫూర్తిని తీసుకొని కేటీఆర్ చచ్చుడో నగరానికి నిధులు వచ్చుడో రెండిట్లలో ఏదో ఒకటి తేలే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా ఆయన దీక్ష కూర్చుంటే మా కార్యకర్తలే కంచేసి కాపాడుతారు దానికి మా మైనంపల్లి హనుమంతరావు గారిని పూర్తి బాధ్యత ఎందుకంటే పోలీసులు గిన్న మళ్ళీ ఆయనను అర్ధరాత్రి పూట దావకానికి తరలించకుండా మా అనుమంతానికే ఆ బాధ్యత అప్పచెప్తా వారు చూసుకుంటారు నిధులు సాధించుడో లేకపోతే వాళ్ళ స్లోగన్ నిజమవడో ఏదో ఒకటి జరిగే విధంగా ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ ముఖ్యంగా అధికారులకు ఇందులో అధికారుల కృషి చాలా ఉంది అధికారులందరిని కూడా నేను అభినందిస్తున్నా అంతే వేగంగా ఢిల్లీ నుంచి అనుమతులు సాధించడం ఎంత కీలకమో ఈ పద్దెనిమిదిన్నర కిలోమీటర్లు ఎలివేటెడ్ కారిడార్ను నిర్మించడం కూడా అంతే వేగంగా చెయ్యాలి అని చెప్పి మా అధికారులకు సూచన చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా